అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ తిరగబడ్డ తగవు బొమ్మరిల్లు నుంచి తీసుకోవడం జరిగింది. మరి కథలోకి వెళ్దామా? శివయ్యకి చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. తల్లి రాజమ్మ శివయ్యను ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేసింది. శివయ్య తన పొలంలో పండే కాయగూరలు, పండ్లను దగ్గరలో ఉన్న పట్నం తీసుకెళ్లి లాభసాటిగా అమ్మేవాడు. ఆ ఆదాయమే అతడి జీవనాధారం. శివయ్యకి 20 ఏళ్ళు వచ్చాయి. రాజమ్మ వాడికి పెళ్లి చేయాలనుకుంది. కోడలొస్తే తనకు కూడా సాయంగా ఉంటుందని ఆమె ఆశ. పొరుగురులో ఉంటున్న మాధవయ్య కూతురు గౌరీతో శివయ్యకు వైభవంగా పెళ్లి జరిగింది. గౌరీ మొదట్లో అత్తను అభిమానంగానే చూసేది. కానీ శివయ్య తల్లి పట్ల ఎక్కువగా ప్రేమను కనపరచడం వలన ఆమెలో ఈర్ష పుట్టింది. అది క్రమంగా పెరిగి గౌరీలో రాను రాను మార్పు చోటు చేసుకుంది. అప్పటినుంచి గౌరీ అత్తకు పెట్టే కూరల్లో, చారుల్లో, పప్పుల్లో కారం, ఉప్పు ఎక్కువ వేసేసి వడ్డించేది. రాజమ్మ ఆ వంటకాలను తినలేక చాలా ఇబ్బంది పడేది. కళ్ళల్లో నీర్లు తిరిగేవి. ఒకరోజు రాజమ్మ కోడలతో వంటల్లో కారం, ఉప్పు ఎక్కువగా ఉంటున్నాయని కాస్త తగ్గించమని చెప్పింది. గౌరీ అక్కడే ఉన్న శివయ్యతో, చూడండి మీ అమ్మ వంటలకి ఎలా వంకలు పెడుతోందో అంది. తనకు బాగున్న వంటలు తల్లికెందుకు నచ్చలేదో అర్థం కాక శివయ్య తికమకపడ్డాడు. అయినా తనకు వంటలు బాగున్నాయని చెప్తే తల్లి నొచ్చుకుంటుందని శివయ్య ఏమీ చెప్పకుండా మౌనం వహించాడు. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ రాజమ్మ వంటలు తినలేకపోతున్నానని ఏడుస్తూ శివయ్యకి చెప్పింది. శివయ్య తనకు వంటలు బాగానే ఉన్నాయని, అయినా తల్లి తృప్తి కోసం భార్యను శిక్షిస్తానని అని గౌరీని కొట్టాడు. గౌరీ ఏడ్చుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. శివయ్య రుసరుసలాడుతూ వీధిలోకి వెళ్ళిపోయాడు. రాజమ్మకి బ్రతుకుపై విరక్తి కలిగింది. ఆమె చనిపోవటానికి దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళింది. అక్కడ రాజమ్మకు ఒక పాడు పడిన బావి కనిపించింది. అందులో పడి చనిపోదామనుకుంది. ఆ బావి పక్కన పెద్ద మర్రి చెట్టుంది. దానిపై ఒక దెయ్యం కాపురం ఉంటోంది. అది బావిలోకి దూకబోతున్న రాజమ్మను చూసింది. ఒక్క ఊపిలో రాజమ్మ ముందుకు దూకింది. దెయ్యం రాజమ్మని చూస్తే, వృద్ధురాలివి, ఈ వయసులో ఆత్మహత్య ఎందుకు చేసుకుంటున్నావు అని అడిగింది. రాజమ్మ జరిగిందంతా చెప్పి ఏడ్చింది. దెయ్యం కొంచెం ఆలోచించి రాజమ్మకు ఒక డబ్బా ఇచ్చింది. అందులో తెల్లటి విభూతి ఉంది. రాజమ్మ, వంటల్లో కారం కానీ ఉప్పు కానీ ఎక్కువైతే ఈ విభూతి చిటికెడు వేసుకో అంది భూతం ఆమెతో. రాజమ్మ సంతోషంగా డబ్బిని తీసుకుని దెయ్యానికి కృతజ్ఞతలు చెప్పుకుని ఇల్లు చేరుకుంది. మరనాడు గౌరీ ఎప్పట్లాగే అత్తగారి కూరల్లో కారం, ఉప్పు ఎక్కువగా వేసి వడ్డించింది.
రాజమ్మ కూర నోట్లో పెట్టుకుంటే నోరు బగ్గుమంది. అప్పుడు రాజమ్మకు దెయ్యం ఇచ్చిన విభూతి గుర్తుకొచ్చింది. ఆమె చిటికెడు విభూతిని కూరల్లో వేసుకుంది. అంతే, విచిత్రంగా కూరకు అద్భుతమైన రుచి వచ్చేసింది. చాలా రోజుల తర్వాత ఆ రోజు రాజమ్మ తృప్తిగా భోజనం చేసింది. కానీ విచిత్రంగా గౌరీ కూరల్లో కారం ఉప్పు ఎక్కువయ్యాయి. ఆమె కూర నోట్లో పెట్టుకుంటే నోరు బగ్గుమంది. ఆమె కూరలో కారం ఉప్పు ఎలా ఎక్కువయ్యాయో కూడా అర్థం కాల. ఆ రోజు నుంచి గౌరీ రాజమ్మ కూరల్లో ఉప్పు కానీ కారం కానీ ఎక్కువ వేస్తే దయ్యం ఇచ్చిన విభూతి మహిమ వలన గౌరీ కూరల్లో ఉప్పు కారం ఎక్కువ అవుతూ ఉండడం జరుగుతూ ఉండేది. కొద్ది రోజుల తర్వాత గౌరీకి అనుమానం వచ్చింది. తనకు తెలియకుండా అత్తగారు కూరల్లో కారం ఉప్పు వేస్తుందేమో అని వెంటనే రాజమ్మతో తగువు పెట్టుకుంది. రాజమ్మ తనకి ఏ పాపం తెలియదని నెత్తి నోరు కొట్టుకుంది. అంతలో శివయ్య పట్నం నుంచి వచ్చాడు. అత్తా కోడళ్ళు తగువు తిరగబడిందని శివయ్య ఆశ్చర్యపడి జరిగిందేమిటో వివరంగా అడిగి తెలుసుకున్నాడు. రాజమ్మ చెప్పున విభూతి విశేషం గౌరీ నమ్మను అంటే ఆమె ప్రత్యేకంగా నిదర్శనం చూపింది. అప్పుడు గౌరీ సిగ్గుతో తలంచుకుంది. శివయ్య గౌరీ మీద మండిపడితే రాజమ్మే సర్ది చెప్పి శాంతపరిచింది. ఆ తర్వాత ఆ కుటుంబంలో ఏ కలతలు లేవు. అదండి మరి, ఒక దెయ్యం అలా అత్తగారిని కాపాడింది. Thank you very much.